ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదవ వార్డు పరిధిలో ముప్పై ఐదవ వార్డు కార్పొరేటర్ కార్యాలయంలో ఈరోజు మహాత్మా ప్రముఖ స్వతంత్ర సమరయోధులు అలుపెరుగని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన పోరాట ధీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఏడవ జయంతి వేడుకల్ని అంబరాన్ని అంటే సంబరాలతో ముప్పై ఐదవ వార్డు కార్పొరేటర్ కార్యాలయంలో జరిగింది. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ యువతకి నాయకత్వానికి బ్రాండ్ అంబాసిడర్గా ఇప్పుడున్న యువతకి అలాగే రాబోయే రోజుల్లో భవిష్యత్ నాయకులకు కార్యకర్తలకు యువకులకు ధైర్యాన్ని ప్రతీకగా నాయకత్వాన్ని స్వాతంత్ర్యం కాపాడుకోవడంలో ప్రాణాల్ని సైతం లెక్క చేయని ఆయన నాయకత్వ పటిమని స్ఫూర్తిగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్క యువత కూడా నడవాలని విల్లూరి భాస్కర్ రావు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ముప్పై ఐదవ వార్డు నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహాత్మా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఏడవ జయంతి కార్యక్రమాలు అంబరాన్నంటే సంబరాలతో విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదవ వార్డు పరిధిలో ఈరోజు ఇంత గొప్పగా ఘనంగా చేసుకోవడం నిజంగా చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. అలుపెరగని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడిస్తూ ఎప్పుడు కూడా బ్రిటిష్ వారి తాలూకా గుండెల్లో నిద్రపోతూ ఒక ధైర్యానికి ఒక నిర్వచనంగా, అలాగే గెలుపుకి నిర్వచనంగా బ్రిటిష్ తాలూకా ప్రభుత్వాన్ని ఎప్పుడూ కూడా గడగడలాడిస్తూ వాళ్ళకి వెన్నుముకలో వెను వెన్నుముకలో వణుకు పుట్టించే ఒక ధీరోదత్త ధీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. అటువంటి ధీరుడు తాలూకా నాయకత్వ లక్షణాలని పటిమని కూడా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని మనం అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడవాలని, ఆయనే మనకందరూ కూడా దిక్సూచిగా ఉన్నారు. ధైర్యానికి ప్రతీకగా ఉన్న నాయకత్వ విలువలు కలిగిన మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని ఈ రోజు స్మరించుకొని ఆయన తాలూకా వేసిన బంగారు బాటలో మేమందరూ కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నామని, ఈ రోజు మేము అనుభవిస్తున్న ఈ యొక్క స్వేచ్ఛ స్వతంత్రం వీటన్నింటినీ కూడా ఆయన ప్రాణాలను సైతం పణంగా పెట్టి తీసుకొచ్చి ఆయన త్యాగానికి ప్రతీకగా మేమందరం కూడా ఆయన త్యాగానికి నిలబడే విధంగా ఈ రోజు మేమందరం కూడా ఆయన తాలూకా అడుగుజాడలో నడుస్తామని చెప్పేసి నైన్ న్యూస్ ఛానల్ ద్వారాగా ఇక్కడ ఉన్న ప్రేక్షకులకి, ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.